హాయ్ గైస్, నేను మీ అజయ్ని. గైస్, మేము రీసెంట్గా గోవా అయితే వచ్చాం కదా. ఇక్కడికి రాగానే మేమైతే ఒక స్కూటీ అయితే రెంట్కి తీసుకుంటున్నాం గైస్. పర్ డే వచ్చేసి 400 ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే ఒక 4 డేస్కి అయితే తీసుకున్నాము స్కూటీ. ఇక్కడ ఏంటో అన్నీ ఫ్యాషన్ బండ్లు ఉన్నాయి యమహాయి. ఇక్కడ మీరు ఫ్యాషన్ బండి రెంట్కి తీసుకోవాలంటే గవర్నమెంట్ ఐడి ఒరిజినల్ అయితే కంపల్సరీ ఉండాలి గైస్. పెట్రోల్ కాస్ట్ అయితే మందే ఉంటుంది కంప్లీట్గా. జస్ట్ స్కూటీకి మాత్రమే పర్ డే 400 ఛార్జ్ చేస్తారు. ఇక్కడ బైక్స్ అయితే రెంట్కి చాలా చోట్ల ఇస్తారు. ఎక్కడ తక్కువ రేటు ఉంటే అక్కడ చూసి తీసుకోండి మీరైతే. ఇంకోటి ఏంటంటే వాళ్ళు వెహికల్ ఇచ్చే ముందు ఒకసారి చెక్ చేసుకోండి మనం కంప్లీట్గా ఏమేమి డ్యామేజెస్ ఉన్నాయి, ఏ ఏ రిపేర్స్ ఉన్నాయి అనేది. లేకుంటేనా వాళ్ళన్నీ మనమే తోసేసి ఎక్కువ డబ్బులు తీసుకోవడానికి అయితే ట్రై చేస్తుంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ముందుగానే వీడియో తీసేసుకోండి స్కూటీ మొత్తం. ఇక్కడ కంపల్సరీ హెల్మెట్ అయితే యూజ్ చేయండి గైస్. ఇంకోటి ఏంటంటే లైసెన్స్ కంపల్సరీ. ఇదిగో చూసారా, ఈ ట్రావెల్ ప్లేట్లు చూస్తేనే పోలీస్ వాళ్ళు కంపల్సరీ ఆపుతారు లైసెన్స్ కోసం ప్లస్ హెల్మెట్ కోసం. కొంచెం జాగ్రత్తగా ఉండండి గైస్. ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.